నమస్కారం, Media spot news కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. ఉమ్మడి చిత్తూరు, తిరుపతి జిల్లాలో వచ్చే నెల మూడు, నాలుగు తేదీల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధం సభలో పాల్గొంటారు. చిత్తూరు లేదా పూతలపట్టులో ఒక సభ, నాయుడుపేట లేదా శ్రీకాళహస్తిలో సభలు నిర్వహిస్తామని తెలిపారు. ఇందుకు సంబంధించి సమన్వయ సమావేశం నిర్వహించాం. రాష్ట్రంలో మొత్తం ఇరవై ఒక్క సభలు నిర్వహిస్తాం. ఈ నెల ఇరవై ఏడవ తేదీన పొద్దుటూరు, ఇరవై ఎనిమిదవ తేదీన నంద్యాల, ఇరవై తొమ్మిదవ తేదీన ఎమ్మిగనూరులో సమావేశం నిర్వహిస్తామని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తెలిపారు. ఇప్పటికే రాష్ట్రంలో నాలుగు చోట్ల భారీగా సిద్ధం సభలు నిర్వహించామన్నారు. ఆ నాలుగు ప్రాంతాలు మినహాయించి మిగిలిన ఇరవై ఒక్క జిల్లాలో సభలు సిద్ధం సభలు జరుగుతాయని అన్నారు. సభలు విజయవంతం చేసేలా అందరూ కూడా కృషి చేయాలని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కోరారు. ఇప్పటికే సిద్ధం సభలతో ప్రజలు, కార్యకర్తలు ఫుల్ జోష్లో ఉన్నారని ఆయన వారికి తెలిపారు.
ప్రీతమ నాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఏడవ తేదీ నుంచి బస్ యాత్ర ప్రారంభిస్తూ ఉన్నారు. అందులో భాగంగా మూడవ తేదీ, నాలుగవ తేదీ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో, అంటే చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో పర్యటిస్తారు. వారి బస్సు యాత్ర కొనసాగి సాయంత్రం నాలుగు గంటలకు ఒక పార్టీ కేడర్తో సమావేశం ఉంటుంది. అది మూడవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకు పూతలపట్టులో కానీ చిత్తూరులో కానీ వారు నిర్ణయించిన పిదప ఆ స్థలాన్ని కూడా చెప్పడం జరుగుతుంది. ఆ రెండు నియోజకవర్గాల్లో ఏదో ఒక చోట ఈ సమావేశం జరుగుతుంది. ఆ తర్వాత మరుసటి రోజు నాలుగవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకు శ్రీకాళహస్తిలో కానీ నాయుడుపేటలో కానీ ఈ సమావేశం జరుగుతుంది తిరుపతి జిల్లాకు సంబంధించి. దాన్ని విజయవంతం చేయడానికి మేము ఎవరైతే కంటెస్ట్ చేస్తూ ఉన్నామో ఈ పద్నాలుగు నియోజకవర్గాల్లో అందరూ కూడా వారి వారి వంతు కృషి చేయాలని చెప్పి ఈరోజు మేము ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ఈ సభలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఒక సభలు జరుగుతాయి. ఏంటంటే గతంలో నాలుగు జిల్లాలలో సిద్ధం సభలు జరిగాయి కాబట్టి ఆ జిల్లాలు మినహాయించి మిగతా చోట ఇవి జరుగుతాయి. వీటినంతా రాష్ట్ర వ్యాప్తంగా వారు రూట్ మ్యాప్ తయారు చేసి అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం ఈ సమావేశాన్ని మనం ప్రతి జిల్లాలో కూడా ఒకటి ఏర్పాటు చేసుకొని మొదటి రోజు ఇడుపులపాయలో దివంగత శ్రీ రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పించి అక్కడి నుంచి బస్సు యాత్ర మొదలై సాయంత్రం నాలుగు గంటలకు ప్రొద్దుటూరులో సభ జరుగుతుంది. ఆ తర్వాత మరుసటి రోజు ఇరవై ఎనిమిదవ తేదీ నంద్యాలలోను, ఇరవై తొమ్మిది ఎమ్మిగనూరులోను, ముప్పై ముప్పై ఒకటి ముప్పై ముప్పై ఏది లేడీ థర్టీ ఎయిత్ ఉందా లేదా? గుడ్ ఫ్రైడే థర్టీ ఫస్ట్ కదా. ముప్పై గుత్తిలోను, ముప్పై ఒకటి హాలిడే ఉంటుంది. ఒకటో తేదీ సాయంత్రం కదిరిలో ఇఫ్తార్ విందు ఉండొచ్చు. ఆ తర్వాత పీలేరులో రెండవ తేదీ సభ ఉంటుంది. మూడు నాలుగు తేదీల్లో చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో ఉంటుంది. ఈ మొత్తం కూడా రాయలసీమ జిల్లాలన్నీ కూడా నాలుగవ తేదీతో వారి సభలన్నీ కూడా, వారి బస్సు యాత్ర కూడా ముగించి వారు నెల్లూరు జిల్లాకు వెళ్తారు. మరి ఇది ప్రతిష్టాత్మకంగా తీసుకొని మన రాయలసీమ ప్రాంతంలో బాగా అన్నీ కూడా సక్సెస్ కావాలని చెప్పి మన మా శాసనసభ్యులందరూ కూడా కృషి చేస్తూ ఉన్నారు. అంటే కంటెస్టింగ్ క్యాండిడేట్లు అందరూ కూడా కృషి చేస్తూ ఉన్నారు. ఇది అది దాని కోసమే ఈరోజు మేమందరూ కూడా ఇక్కడ సమావేశమయ్యాం. ఇవి తప్పకుండా ఇది విజయవంతం కావాలని చెప్పి అందరినీ కూడా కోరడం జరిగింది. ఆ మేరకు అందరూ కూడా కష్టపడి పనిచేస్తేది కాకుండా విజయవంతం చేస్తారని చెప్పి భావిస్తున్నాను. Thank you.